JEE Advanced లో ర్యాంక్ తెచ్చుకోవాలంటే బేసిక్ గా టెన్త్ క్లాస్ వరకు ఫౌండేషన్ ఏమి ఉండదండి. మేము ఇక్కడికి వచ్చినాక ఒక ఫస్ట్ టూ మంత్స్ ఆ కాన్సెప్చువల్ బేసిక్స్ మీద ఫౌండేషన్ ఇచ్చి, ఆ తర్వాత మా ప్రోగ్రామ్ ని సాగ్రిగేట్ చేసి త్రీ లెవెల్స్ లో టీచ్ చేస్తాం. ఫస్ట్ లెవెల్లో ఇంటర్మీడియట్, సెకండ్ లెవెల్లో EAMCET based questions, third లెవెల్లో J E E Mains level questions, fourth లెవెల్లో అడ్వాన్స్ టైప్. అంటే టీచింగ్ ని ఫోర్ స్లాట్స్ గా డివైడ్ చేసి వాళ్ళకి ఎప్పుడైతే మనం ప్రాపర్ గా స్టెప్ వైజ్ గా టీచ్ చేస్తామో IIT కానీ మెయిన్స్ కానీ తెచ్చుకోవడం ఈజీ అండి. అలానే NEET ద్వారా మరి అటు ఎంబీబీఎస్ కానీ, బీడిఎస్ కానీ, న్యూట్రిషన్ కానీ, లేదా ఎప్సెట్ ద్వారా వెటర్నరీ సైన్స్ ఇలాంటివి తెచ్చుకోవాలంటే మా దగ్గర ఉన్న ప్రోగ్రామ్ ఏంటంటే ప్రతి సండే బైపీసీ స్టూడెంట్స్కి ఒక two to three hours maths basics teach చేపిస్తామండి. BiPC స్టూడెంట్స్కి C B S E based N C E R T books focus చేయడం జరుగుతుంది, బాటనీ, జువాలజీ. వెరాజ్ ఫిజిక్స్, కెమిస్ట్రీకి జేఈ మెయిన్స్ లో ఉన్న క్వశ్చన్స్ కూడా కొన్ని టచ్ అప్ చేయాలండి వాళ్ళకి. సో ఇలా బైపీసీకి ఎంపీసీకి entirely different programs, different text books, different schedules ఉండటం జరుగుతుందండి.